స్ట్రెస్ గురించి ఇంతవరకు ఆ, ప్రతి ఒక్కరూ తెలిసి పెట్టుకుంటారు. ఎక్కువ స్ట్రెస్ అయితే ప్రాబ్లమ్స్ ఎక్కువవుతాయి, హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. బట్ స్ట్రెస్ వల్ల ఉపయోగం కూడా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాము. సో ఎటువంటి స్ట్రెస్ మనకు ఉపయోగపడుతుంది? సో ఇది దీన్ని you stress అంటారు. You stress అంటే it is a positive stress. అంటే for example mild to moderate stress, very mild stress అనేది ఆ, మన బ్రెయిన్కు బాడీకి చాలా ఇంపార్టెంట్. సో ఈ మైల్డ్ మైల్డ్ స్ట్రెస్ అనేది దాన్నే you stress. మనకు అప్పుడే తెలిసిపోతుంది ఎంతవరకు స్ట్రెస్ మనం బేర్ చేయగలము, అంతవరకు మనం ఆ స్ట్రెస్ అనేది మన శరీరానికి చాలా ఉపయోగపడుతుంది అనేది ఈ మధ్య ఈ స్టడీస్లో ఎన్నో స్టడీస్లో బయటపడింది. సో ఈ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే ఈ mild stress or eustress or positive stress అంటారు. దీనివల్ల ఏమవుతుందంటే బ్రెయిన్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి, వాటిని హ్యాపీ కెమికల్స్ కానీ గుడ్ కెమికల్స్ అంటారు. వీటిలో ముఖ్యంగా ఏమిటంటే dopamine, serotonin, oxytocin and endorphins. So వీటి ఈ కెమికల్స్ పని ఏమిటంటే మన బ్రెయిన్ను యాక్టివ్గా, హెల్తీగా మెయింటైన్ చేసేదానికి అది చాలా ఉపయోగపడుతుంది. సో బ్రెయిన్ హెల్తీగా ఉంటే ఆటోమేటిక్గా బాడీ అంతా హెల్తీగా ఉంటుంది. సో బాడీ హెల్త్ అనేది బ్రెయిన్ హెల్త్ పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ, ఈ mod mild to moderate stress, వీలంతవరకు mild stress అనేది ఉంటే ఆ పర్సన్ యాక్టివిటీ అంటే బ్రెయిన్ యాక్టివిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకు గ్రాస్పింగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. తర్వాత అకామిడేటివ్ కెపాసిటీ, వాళ్ళు ఎంతైనా కానీ వాళ్ళు గుర్తుపెట్టుకునే కెపాసిటీ అనేది ఎక్కువ పెరుగుతుంది. వాళ్ళ వర్క్ అవుట్పుట్ కూడా ఆ, ఎక్కువ ఉంటుంది, జ్ఞాపక శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకు ఈ విధంగా మైల్డ్ స్ట్రెస్ అనేది అట్లే మెయింటైన్ చేసుకుంటూ పోతే ఆ, వాళ్ళకు ఈవెన్ డిమెన్షియా అనేది, మతిమరుపు అనేది, ఇటువంటివి కూడా డీజనరేటివ్ డిసీజెస్ రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇంతేకాకుండా ఆ, వీళ్ళల్లో ఈ కెమికల్స్ ఉండేదానివల్ల ఆ, ఇంకా లాంగ్ డిసీజ్ లైక్ స్ట్రోక్ ఇటువంటివి కూడా రాకుండా కాపాడుకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మైల్డ్ స్ట్రెస్, you stress అనేది మన శరీరానికి, మన బ్రెయిన్కు చాలా ఉపయోగపడుతుంది అనేది అందరూ తెలుసుకోవాల్సిన విషయం.